ఓం నమ శివాయ. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని చూస్తున్నటువంటి మహాశివరాత్రి పర్వదినానికి సమయం ఆసన్నమైంది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి, ఇటు కాళేశ్వర ముక్తీశ్వర స్వామి, ఇటు యునెస్కో గుర్తింపు పొందినటువంటి ramappa దేవాలయంలో కూడా మహాశివరాత్రి పర్వదిన వేడుకలు కూడా అంగరంగ వైభవంగానైతే కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఈ యొక్క ramappa ఆలయంలో కూడా భక్తులకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లను కూడా పూర్తి చేస్తామని ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ఈవో అదేవిధంగా తదితర సిబ్బంది కూడా చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా కూడా చాలా మంది భక్తులు పొద్దున్నే లేచి తలంటు స్నానం చేసి ఈ యొక్క ఇండ్లలో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం దగ్గరలో ఉన్న ఆలయాలను కూడా సందర్శించి తమ యొక్క మొక్కులను కూడా చెల్లించుకున్న పరిస్థితి మన వెనకాల చూడవచ్చు. భక్తులంతా కూడా ramappa దేవాలయంలోకి సంబంధించి ఆ యొక్క శివుణ్ణి కూడా స్మరించుకొని ఆ యొక్క ప్రత్యేక పూజా కార్యక్రమాలను కూడా చేసుకున్న పరిస్థితి. పెద్ద ఎత్తున కూడా భక్తులంతా కూడా తరలి వచ్చి ఆ యొక్క శివనామ స్మరణంలో మునిగిపోతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా భక్తులంతా కూడా పెద్ద ఎత్తున హాజరై అదేవిధంగా తమ యొక్క మొక్కులను అయితే తీసుకుంటున్నారు. కొంతమంది భక్తులతో మనం మాట్లాడదాం, వారి యొక్క ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ములుగు.
ములుగు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంటారు ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తాం.
ఎట్లా అనిపిస్తున్నాయి ఇక్కడ?
బాగానే ఉన్నాయి.
అంటే ఓన్లీ మహాశివరాత్రి రోజు వస్తారా లేకపోతే ఇతర టైంలో కూడా వస్తారా?
ఇతర టైంలో కూడా వస్తాం.
అప్పటికి ఇప్పటికి కొన్ని సంవత్సరాలు పోలిస్తే ఇక్కడ వసతులు ఎట్లా ఉన్నాయి? ఈ యొక్క ఆలయం అనేది కొంచెం రూపుదిద్దుకుందా?
బాగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, మీరు కూడా సేమా? ఎట్లా ఉన్నాయి ఇక్కడ వసతులు? ఇట్లా బాగున్నాయా?
బాగుంది.
అమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు?
ఎన్ని సంవత్సరాలు?
మంచిగా ఉన్నదా ఇక్కడ వసతులు అన్నీ? ఓకేనా? మనతో పాటు కొంతమంది యువతులు ఉన్నారు. అమ్మ నమస్తే, మీ పేరేం పేరు?
నమస్తే. సిరిస్పందన.
ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగు నుంచి వచ్చాం.
ఎప్పుడు వస్తా ఉంటావు నువ్వు చిన్నప్పటి నుంచి ఇక్కడికి?
వస్తాం.
మామూలుగా కోరిన కోరికలు తీర్చినటువంటి శివుడు అని కూడా భావిస్తాం. నిజంగా మీరు అనుకున్నటువంటి కోరికలకు నెరవేరినా?
నెరవేరినాయి. అందుకే కాబట్టి ఎప్పటికి వస్తాం ఇక్కడికి, మంచిగా అనిపిస్తుంది. మా డిస్టిక్ లో ఉన్నందుకు మాకు చాలా హ్యాపీ. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయి. ఓకే, బాగుంది.
మీరు ఏం చదువుతున్నారు?
నేను ఇప్పుడు inter second year, IIIT bus.
మీరు చిన్న ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు మాక్సిమం?
చిన్నప్పటి నుంచి వస్తాం మేము.
చిన్నప్పటి నుంచి. మొత్తానికి అయితే ఇక్కడ వసతులు అదేవిధంగా
అన్ని బాగుంటాయి. ఇది యునెస్కోలో ఉండడం చాలా హ్యాపీ. అందుకే ఇక్కడ అన్ని బాగానే చూసుకుంటున్నారు.
ఇంకా ఏం చేస్తే బాగుంటుందని మీరు గమనించింది ఇక్కడ?
ఇంకా లోపలికి అలో చేయడం, దాంట్లో కూడా మంచి ఫెసిలిటీస్ పెట్టి చేయడం, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తే బాగుంటది అని అనుకుంటున్నాను.
Thank you.
Thank you.
కొంతమంది కాలేజీ నుంచి వెళ్ళి కూడా ఈ యొక్క శివలింగాన్ని అదేవిధంగా ramappa సందర్శనకు ఇచ్చేశారు. భక్తులంతా కూడా ఉన్నారు. కొంతమంది. నమస్తే అమ్మా, ఏ స్కూల్, ఏ కాలేజ్ మీది?
నమస్తే. వాగ్దేవి.
హన్మకొండ, బొల్లికుంట.
బొల్లికుంట.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ రామప్పను మీరు మొదటిసారి వీక్షించడం లేకపోతే ఇంకోసారి?
రెండోసారి.
రెండోసారి. ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది.
అంటే మామూలుగా హన్మకొండ అంటేనే 1000 స్తంభాల గుడి, అదేవిధంగా అక్కడ దర్శనం చేసుకున్నారా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిందా?
ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చింది.
ఎంతమంది వచ్చిండ్రు మీరు అందరు కూడా?
6, 7, 8.
అంటే మీతో స్టాఫ్ వచ్చిల్లా ఓన్లీ మీరేనా?
ఓన్లీ మేమే.
మీరే వెహికల్ పట్టుకుని వచ్చిందా? ఇక్కడ వసతులు ఎట్లా అనిపించింది మీరు గమనించారు?
బాగానే ఉంది.